అందరికీ నమస్కారం. ఈరోజు వచ్చేసి గోకర్ణ క్షేత్రం యొక్క మహత్యం, అలాగే ఆత్మలింగం గోకర్ణ క్షేత్రంలో ఎలా ప్రతిష్ఠించబడింది అనే విషయాన్ని పూర్తి కథ రూపంలో తెలుసుకుందాం. ముందుగా ఓం నమః శివాయ. నా ఛానల్ ఎవరైతే చూస్తున్నారో ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరెన్నో మంచి వీడియోస్ వస్తాయి, నలుగురికి షేర్ అవుతాయి. అయితే పూర్వం లంకా నగరంలో ఉన్న రావణాసురుడి తల్లి కైకసి నిత్యం సముద్రం ఒడ్డున ఇసుకతో మట్టి శివలింగాన్ని చేసి పూజిస్తూ ఉండేది. ఇలా మట్టితో చేసిన శివలింగాన్ని పార్థివలింగం అని కూడా అంటారు. ఒకరోజు కైకసి ఎన్నిసార్లు ప్రయత్నించినా సరే పార్థివలింగాన్ని చేయలేకపోయింది అలల తాకిడి వల్ల. అందుకనేసి ఈరోజు నేను పార్థివలింగాన్ని చే చేసి అభిషేకం చేయలేకపోయాను, పూజించలేకపోయానని బాధపడుతూ కన్నీరు కన్నీరు పెట్టుకుంటుంటే రావణాసురుడు చూసి, బా మీరు బాధపడకండమ్మా, మీకు పార్థివలింగం ఏంటి, శివుని ఆత్మలింగమే తెచ్చిస్తాను, కై కైలాసానికి అయితే బయలుదేరుతున్నానని చెప్తాడు. కైలాసానికి వెళ్ళిన రావణాసురుడు తన తపస్సుతో భక్తితో శివుణ్ణి అయితే మెప్పిస్తాడు. శివుని పక్కన ఉన్న పార్వతీదేవిని చూసి తన అందానికి మైమర్చిపోయిన రావణాసురుడు నీకు ఏం వరం కావాలో కోరుకో అని శివుడు అడిగినప్పుడు నాకు పార్వతీదేవి కావాలని కోరుకుంటాడు. అయితే పార్వతీదేవికి శివుని యొక్క మనస్తత్వం తెలుసు, బోలా శంకరుడని తెలుసు, తన భక్తుల కోసం ఏమైనా చేస్తాడని తెలుసు. అందుకనే కొన్ని షరతుల మేరకు రావణాసుడితో వెళ్ళటానికైతే ఒప్పుకుంది పార్వతీదేవి. అయితే వింధ్యా పర్వతాల ప్రాంతానికి వచ్చిన తర్వాత పార్వతీదేవి నాకు ఆకలి వేస్తున్నది, కొన్ని ఫల ఫలములు కావాలి తీసుకురమ్మని అంటుంది రావణాసురుడిని. రావణాసురుడు పార్వతీదేవిని చెట్టు కింద కూర్చోబెట్టి అక్కడ దగ్గరలో ఉన్న అడవికైతే వెళ్తాడు. అక్కడ పాతాళ రాజు అయిన మాయాసురుని పుత్రిక మండోదరిని చూసి ఈమె పార్వతీదేవి కన్నా బహు అందంగానున్నదని మోహించి ఈమెను పెళ్లి చేసుకుంటాను అని చెప్పి పార్వతీదేవి దగ్గరికి తీసుకుని మండోదరిని తీసుకుని పార్వతీదేవి దగ్గరికి వచ్చి ఈమెను పెళ్లి చేసుకుంటానంటే పార్వతీదేవి సంతోషించి ఇద్దరిని ఆశీర్వదించి తిరిగి కైలాసానికి అయితే వెళ్ళిపోతుంది. ఇక్కడ ఫస్ట్ ప్రయత్నం ఆత్మలింగం తీసుకొస్తానికి చేసిన ఫస్ట్ ప్రయత్నం అయితే విఫలం అయిపోయాడు. అయితే మండోదరిని తీసుకుని లంకకు వెళ్ళిన రావణాసురుడికి ఎదురు వచ్చిన తల్లి ఆత్మలింగం ఎక్కడా అని అడిగినప్పుడు గుర్తుకు వచ్చిన రావణాసురుడు మళ్ళీ తిరిగి కైలాసానికి అయితే ప్రయాణం అవుతాడు. అలా కయా కైలాసానికి ప్రయాణం అయ్యి మళ్ళీ తన భక్తితో తపస్సుతో శివుణ్ణి అయితే మెప్పి మెప్పిస్తాడు. శివుడు నీకు ఏ వరం కావాలో కోరుకో అంటే నాకు మీ ఆత్మలింగం కావాలి స్వామి అని అంటే సరే ఇస్తాను, కానీ ఒక షరతు, నీవు ఏ ఎక్కడైతే ఇది భూమి మీద పెడతావో అక్కడి నుంచి ఇది కదలదు, అక్కడే ఆత్మలింగ ప్రతిష్ఠ అయితే జరుగుతుంది అని అయితే చెప్తాడు. దానికి రావణాసురుడు సరే అనేసి పరమశివుడు ఇచ్చిన ఆత్మలింగాన్ని తీసుకుని లంకకైతే బయలుదేరతాడు. లంకకు బయలుదేరిన సమయంలో ఇది తెలుసుకు ఇది తెలుసుకున్న దేవతలు లంకలో కనుక ఆత్మలింగాన్ని ప్రతిష్ఠిస్తే ప్రమాదం అనేసి అది మరెక్కడన్నా ప్రతిష్ఠించాలనేసి మహావిష్ణువు దగ్గరికి వెళ్ళి దేవతలందరూ
విష్ణువునైతే వేడుకోవటం జరుగుతుంది. అప్పుడు.
మహావిష్ణువు తన మాయతో సూర్యాస్తమం అయ్యేటట్లుగా తన సుదర్శన చక్రాన్ని సూర్యుని క్రమబద్ధ సూర్యుడి క్రమ పద్ధతిలో ప్రకారం అడ్డు వేస్తూ వస్తాడు. అప్పుడు రావణాసురుడు సూర్యాస్తమయం అవుతుందని భావించి సంధ్యావందనం చేయాలని అనుకుంటాడు. ఈలోగా విషయం తెలుసుకున్న నారదుడు వినాయకుడి దగ్గరికి వెళ్ళి రావణుడి వద్ద ఉన్న ఆత్మలింగాన్ని తీసుకుని లంకకు కాకుండా ఇంకెక్కడైనా భూమిపై పెట్టాలని, దానికి తగిన స్థలం గోకర్ణ అని చెప్తాడు. పైగా గతంలో మీ తండ్రి గారు భూమాతకు ఆత్మలింగం ప్రతిష్ట గోకర్ణలో జరుగుతుందని మాట ఇచ్చారని గుర్తు చేస్తాడు. దానికి సరైన సమర్థుడైన వ్యక్తి మీరే అని వినాయకుడిని పంపిస్తారు. రావణుడు సంధ్యావందనం చేసే సమయానికి చిన్న బాలుడు చిన్న బాలుడ బ్రాహ్మ బ్రాహ్మణ బాలుడిలాగా రూపంలో రావణాసురుడి దగ్గరికి అయితే వినాయకుడు వెళ్తాడు. ఆత్మలి ఆత్మలింగాన్ని తీసుకుని సముద్ర సముద్రం దగ్గరికి వెళ్ళి సంధ్యావందనం అయితే చేయలేడు కాబట్టి ఎవరొకళ్ళు పట్టుకునే వాళ్ళు ఉండాలి కాబట్టి ఆ బాలుడిని అయితే రావణాసురుడు పిలిచి ఇది నేను సంధ్యావందనం చేసిన దాకా పట్టుకోమని చెప్తాడు. అప్పుడు ఆ బాలుడి రూపంలో ఉన్న వినాయకుడు, నేను ఈ లింగం చాలా బరువుగా ఉంటుంది, నేను ఎక్కువసేపు మోయలేను, నేను మోయలేని పక్షంలో నిన్ను మూడు సార్లు పిలుస్తాను, రాకపోతే కింద పెట్టేస్తాను అని చెప్తాడు. అయితే రావణాసురుడు సరే అని సంధ్యావందనానికైతే వెళ్తాడు. ఆ పరిసర ప్రాంతాల్లో ఎవ్వరూ లేకపోయేసరికి వేరే గత్యంతరం లేక రావణాసురుడు అయితే వినాయకుడి చేతికైతే శివలింగాన్ని ఆత్మలింగాన్ని అయితే ఇస్తాడు. అయితే సముద్రంలోకి వెళ్ళి వెళ్ళగానే రావణాసురుడు మూడు సార్లు పిలుస్తాడు. సంధ్యావందనం పూర్తి కాకపోయేసరికి రావణాసురుడు లే ఆలస్యంగా వస్తాడు. ఈలోపు వినాయకుడు ఆత్మలింగాన్ని భూమి మీద పెట్టేస్తాడు. అప్పుడు కోపంతో రావణాసురుడు వినాయకుడు తల మీద గట్టిగా ముట్టికాయ అయితే వేస్తాడు. ఇప్పటికీ ఆ గుంట మనం గోకర్ణ మహాగణపతి తల మీద చూడవచ్చు. గోకర్ణ క్షేత్రంలో గోకర్ణేశ్వరుడుగా మహాబలేశ్వరుడు రూపంలో పూజలు అందుకుంటున్న సాక్షాత్తు ఆ పరమశివుడు ఆత్మలింగమే. ఓం నమః శివాయ. ఇది వచ్చేసి కర్ణాటక రాష్ట్రంలోని ఉత్తర కన్నడ జిల్లాలో గోకర్ణ ప్రాంతం. Please subscribe.